వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర మాజీ అధ్యక్షులు ఎస్పీ మార్కెట్ చైర్మన్ చాంబర్ మాజీ అధ్యక్షులు క్రైడే మాజీ అధ్యక్షులు నందంపు శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు సోమవారం ఎస్పీ మార్కెట్లోని ఆయన కార్యాలయంలో ఆత్మీయుల మధ్య ఘనంగా జరిగింది వైసీపీ నాయకులు ఎస్పీ మార్కెట్ కమిటీ నూనె వర్తకులు ఆపరాలు వంటి వివిధ వర్తక సంఘాల నాయకులు చాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు పండ్ల వర్తకులు అభిమానులు ఆయన కార్యాలయానికి విచేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు అభిమానుల సమక్షంలో నంద నిత్యం అందుబాటులో ఉండి తనను స్వయంగా కలిసి వివిధ మాధ్యమాల ద్వారా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేర్పొన కృతజ్ఞత తెలియజేశారు ఈ వేడుకలో మార్కెట్ కమిటీ గౌరవ కార్యదర్శి మద్దాల రవిశేఖర్ పండ్ల వర్తక సంఘం అధ్యక్షులు కనకల రాజా వైసీపీ నాయకులు ఇసుకపల్లి శ్రీనివాస్ సడప నిల్ కుమార్ కోడికోట కాపు సంఘం నాయకులు వక్కపాటి మురళి చాంబర్ మాజీ అధ్యక్షులు బూర్లగడ్డ వెంకట సుబ్బరాయుడు మాజీ డైరెక్టర్ వల్ల చిన్ని వివిధ సంఘాల నాయకులు కూర్చు శ్రీను తదితరులు పాల్గొన్నారు నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం విచ్చేసినవంటే నా సోదరులకు నా అభిమానులకు నాకు కావలసిన నా సహచర వ్యాపారస్తులకు మొత్తం అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు అందరూ కూడా నన్ను ఫోన్ ద్వారా కానీ ఇలా ప్రెస్ ద్వారా పేపర్ ద్వారా కానీ నన్ను వ్యక్తిగతంగా కానీ వచ్చి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరికీ కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా పార్టీల్లో అధికారాలు ఉంటూ ఉండకపోతాయి అయినా సరే మనం అందరం కూడా ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండాలనేదే మన ముఖ్యమైన నిర్ణయం దాంతోపాటు అందరికీ కూడా అందరూ కలిసి అందరూ బాగుండాలి దాంట్లో నేను ఉండాలనేది నేను కోరుకుంటూ నాకు ఈ రోజు తెలియజేసిన మిత్రులందరికీ మరోసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ